Hello, welcome back to my YouTube channel. ఈరోజు నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో సంక్రాంతి పండగ అలాగే గుత్తి బాటసుంకులమ్మ అమ్మవారి జాతర ఎలా చేసుకున్నామో చెప్పాలని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో భోగి రోజు కసాపురం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళామండి. సో భోగి ముగ్గు అనమాట. సో యాక్చువల్గా మా అత్తమ్మ వాళ్ళకి లేదు, కానీ నా కోసం అని చెప్పేసి వేసుకోమని చెప్పారు. ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి పిల్లలకి భోగి పళ్ళు పోసామండి. మా పాప, మా పిల్లలతో పాటు మా ఆడబిడ్డ వాళ్ళ పిల్లలు కూడా, వాళ్ళకి కూడా భోగి పళ్ళు పోసాము. సో తర్వాత సంక్రాంతికి కూడా ఇలా ఆ రోజు నైట్ కూర్చొని ముగ్గులు వేసుకున్నాం మంచిగా అనమాట. అంటే మా అత్తమ్మ వాళ్ళు చేసుకోరు కానీ నా కోసం అని చెప్పేసి ఈరోజు ఈసారి చేసుకోమన్నారు. సో తర్వాత మా పిల్లలు ఇద్దరు కూడా ఫెస్టివల్ వైబ్స్లో మంచిగా రెడీ అయిపోయారనమాట. మా పాప అయితే ఇంకా ఒకటే ఫోజులు ఇస్తుంది ఫొటోస్కి. సో తర్వాత మాకు ఫేవరెట్ వచ్చేసి ఓలిగలు అనమాట, మా సైడ్ ఫేవరెట్. సో యాక్చువల్గా మేము మరుసటి రోజు మాకు దేవర ఉంది అని చెప్పేసి ముందు రోజు పూజ చేసుకున్నాం అమ్మవారికి, ఇంట్లో పట్టాలు అవన్నీ తుడుచుకొని, అలాగే పండగ కలిసి వచ్చిందనమాట. సో ఇలా ఓలికలు, చిత్రాన్నము, కర్రీ, అన్నము అన్నీ చేసి ఇలా అమ్మవారికి నివేదన చేసి టెంకాయ కొట్టుకొని పూజ చేసుకున్నాం అనమాట సంక్రాంతి పండుగ రోజు. ఈ ఓలిగలు స్పెషల్, మనకి రవ్వ దొరకదండి మనకి ఇక్కడ తెలంగాణలో. ఇదిగోండి ఇలా అమ్మవారికి ఇట్లా పూజ చేసేసుకున్నాము. తర్వాత మరుసటి రోజు దేవర అనమాట. సో నేను ఇలా రెడీ అయ్యానండి. సో ఇది యాక్చువల్గా ఇదంతా మా ఫ్యామిలీ పిక్ అనమాట. బాబుకి మా మామగారి తమ్ముడి మనవడికి పుట్టెంటుకలు. సో అక్కడ మా ఫోటోషూట్ ఇలా జరిగింది. సో మీకు అది ఎలా జరిగిందో మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆ రోజు నైటే మేము లారీలలో వెళ్ళేసి రూమ్స్ తీసుకుంటామండి. యాక్చువల్గా రూమ్స్లో పెట్టుకుని చూడండి పిల్లలైతే అందరూ పడుకున్నారు రూమ్స్లో. తెల్లవారుజామున 5 గంటలకి లేసేసి స్నానాలు చేసేసుకొని ఆ తడి బట్టలతో అమ్మవారిని రెడీ చేస్తారండి. యాక్చువల్గా మా పిల్లలు ఇలా పడుకున్నారు. సో మేమే కాదు, ఇలా చాలామంది అక్కడికి వచ్చి పొంగళ్ళు వండి పొటేళ్ళు కోళ్ళు కోసుకొని దేవర చేసుకుంటారు. చూడండి అప్పటికే బయట అప్పుడే పెట్టేశారనమాట వాటర్, వేడి వేడి నీళ్ళు పోసుకోవడానికి. సో చేసేవాళ్ళు చేసుకుంటున్నారు దేవర్లు. మేము 5 గంటలకు లేసాము. మాకు 2 రూమ్స్ అనమాట. సో సొంతం మా మామయ్య తమ్ముడి మనవడి అనమాట. ఇదిగోండి పొట్టేలు కూడా కట్టేశారు ఇక్కడ. సో ఇలా స్నానాలు చేసి అందరూ అదే తడి బట్టలతో ఇట్లా అమ్మవారిని రెడీ చేస్తున్నాం. అమ్మవారి బాణం కుండ, అలాగే ముంతకుండ, అలాగే కంకణాలు, వేపాకుల దండలు అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాము. సో ఇలా రెడీ చేసేసారండి అన్ని టెంకాయలు, పువ్వులు ఏమేమి కావాలి అన్నీ కూడా. కలశం పట్టుకోవడం ఈసారి నన్నే పట్టుకోమన్నమాట కలశం, నేను పెద్ద కోడలు కాబట్టి ఇంట్లో. సో ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత అదిగోండి అమ్మాయికి కోడలు అనమాట. అమ్మాయికి ఇట్లా బాణం కుండ ఎత్తిస్తారు అమ్మవారిది. వీళ్ళందరూ అన్నదమ్ములు, మా ఆయన అనమాట. మా ఆయన వెనకల ఉన్నారు. మా చిన్న మామయ్యకి ఇద్దరు కొడుకులు, వాళ్ళ ముగ్గురు ఎల్లో కలర్ తీయమని చెప్పేసి ముగ్గురు ఎల్లో కలర్ కట్టుకున్నారు. సో మాకు లాస్ట్ మినిట్లో తీయడం వల్ల మేము కొంచెం దగ్గరగా ఉండే ఎల్లో కలర్వి మా దగ్గర ఉన్న శారీసే కట్టుకున్నాము.
నేను కూడా ఇలాగ మా పాప పుట్టెంటుకలప్పుడు మోసానండి. అది మీకు లాస్ట్లో షేర్ చేస్తాను ఆ ఫొటోస్, 8 ఇయర్స్ బ్యాక్. ఇదిగోండి నేనే కలశం పెట్టుకున్నాను. సో అది పైన మాకు మల్లెపూలది పెడతారు కదండి, అది సూస్కం అంటారు. పెళ్ళిళ్ళలో కూడా వేస్తారనమాట, మాకు పెళ్లి కూతురు కూడా వేస్తారు. ఇప్పుడు ఇట్లా బాణం నాకు కూడా సూస్కం పెట్టారు, నేనే అనమాట కలశం. అమ్మవారు వచ్చారు. సో ఇదండి గుత్తి బాట సుంకులమ్మ అమ్మవారి టెంపుల్. ఇలా చాలామంది కోరికలు కోరుకొని ఆ కోరికలు తీరాక దేవర చేస్తారనమాట. కోళ్ళు కోసుకునే వాళ్ళు కోళ్ళు, పొట్టేళ్ళు, పెద్దగా దేవర్లు జాతరలు అన్నీ చేసుకుంటారు. చాలా ఫేమస్ గుత్తి బాట సుంకులమ్మ అమ్మవారు, కోరిన కోరికలు తీర్చే అమ్మవారు అనమాట. చూడండి ఇక్కడ అంతా కత్తులు. నేను కూడా ముందర చూడండి కలశం పట్టుకొని వస్తున్నాను. సో ఇలా పొట్టేలు మొత్తము చుట్టూ అమ్మవారి టెంపుల్ చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి బాణం కూడా సమర్పిస్తాము. తర్వాత బాబుకి పుట్టెంటుకలు తీస్తున్నారు. మేనమామ ఫస్ట్ కట్ చేశారనమాట. ఆ బాబు ఏడుస్తున్నాడు. ఫస్ట్ మొత్తం తీయరండి, కొంచెం ఉంచుతారు, అమ్మవారికి ఇచ్చేసి కొంచెం ఉంచుతారు. తర్వాత ఇంటి దగ్గర మొత్తం చేయిస్తారనమాట గుండు. ఇది నేను 8 ఇయర్స్ తర్వాత నేను పోసిన బాణం కుండ అనమాట. అదిగోండి నేనే మధ్యలో మా పవన్ తేజ్ పుట్టింటికి, మా అబ్బాయి పుట్టింటికి నేను మోసిన. ఇదిగోండి మా సార్ పక్కనే ఉన్నారు. సో ఇది అండి మా సుంకులమ్మ అమ్మవారి దేవర జాతర, మా సంక్రాంతి పండుగ. Thanks for watching. Please like, share, subscribe.